జై శ్రీ సోమనాథ్ పార్ట్ ముప్పై రెండు తర్వాయి భాగం. కానీ స్వామి, ఇది ఒక గుజరాత్ విషయమా? మ్లేచ్చుడు సోమనాథ్ విధ్వంసానికి వస్తున్నాడు, ఇది ధర్మకార్యం విమలుడు అన్నాడు. ఇవన్నీ మీ భీముడు నేర్పిన మాటలు. మధురా విధ్వంసం జరుగుతుంటే మీ భీముని సైన్యాలు ఎందుకు వెళ్ళలేదు? కానీ ఈ మ్లేచ్చుడు సపాదలక్ష, నాందోల్, ఝూలోర్, ఆబు పాటనాల రాజ్యాలు నాశనం చేస్తూ ప్రభాస నగరం వరకు వెళ్ళడం మంచిదంటారా మహారాజా? ఏమిటి, పరమార్ల రాజధాని ఝూలోర్లో మ్లేచ్చుడు అడుగు పెడతాడా? ఇటు నుంచి కాకపోతే మరో మార్గాన పెడతాడు. చివరికి గెలుపు అతనిదే కదా. ఆ గెలవాల్సిందే. ఇలాంటి వాళ్ళను చాలామందిని చూచాం. అయినా దేవమందిరం విధ్వంసం కావటం క్షత్రియ లోకానికి అవమానకరం కాదా స్వామి? అది భీమమందిరం. ఏ తన దేవుడిని రక్షించుకునే సాటి పాటి బలం లేదా మీ భీముడికి? అయినా ఈ మ్లేచ్చుడు మన పొలిమేరలోంచి వెళ్ళి దేవమందిరాన్ని దగ్ధం చేస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాం మామా? వాడు మన గోబ్రాహ్మణాదులకు శత్రువు, మన దేవ విరోధి. మరి వాడికి మన రాజ్యంలోంచి దారిస్తామా? అందుకే జూలూరులో అడుగు పెడితే మర్యాద దక్కదు, జాగ్రత్త అని చెప్పి పంపించా. మరోవైపు నుంచి వెళ్తాడు అనుకోండి స్వామి. అయినా చస్తే మీ మనుషులే చస్తారు కదా, దగ్ధమయ్యే దేవాలయాలు మీవే కదా అని ఉత్తేజపరిచేందుకు అన్నాడు విమలుడు. ఓహో, నీవు మీ దామోదర్ మిగతా దగ్గరే చదువుకున్నావన్నమాట. మీ తీయని మాటలకు పడి చచ్చేవాణ్ణి కాను నేను. అయితే ఈ దేశద్రోహి నాపడానికి మీరు సహకరించరా? వాక్పతి రాజుకిది గౌరవదాయకమా మామా? సామంతుడికి ఒళ్ళు మండింది. మీ గోగోరాణా వలె ముఖస్థుతికి మొహం వాచేవాణ్ణి కానోయ్ నేను అన్నాడు కొంచెం తిరస్కార భావంతో వాక్పతిరాజు. సామంతుడు నిగ్రహం కోల్పోయాడు. మామా, మా గోగోరాణా జీవితమంతా ఇతరుల సహాయం కొరకు తపించాడు. ఆయనకు స్వపర విభేదాలు లేవు. విమలుడి పరిస్థితి శాంతింపజేయడానికి, స్వామి, మా ప్రభువు మీరు చెప్పినట్లు నడుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు కదా అన్నాడు. ఇప్పుడా? ఇప్పుడెందుకు? ఆయన అబూ మాల్వాల రాజ్యాలను జయించాలిగా.
కానీ ఇప్పుడు ఆయన మీ చేతిలో ఉన్నారు. దేవధామాన్ని రక్షించే భారం ఆయనపై ఉన్నది. ఇక మీరు లోబడక తప్పదు కదా స్వామి. లాభం లేదు. వాక్పతిరాజు ఇచ్చిన మాటకు తిరుగులేదు. మ్లేచ్చునికి దారి ఇవ్వను, మీకు సహాయం చేయను. స్వామి, మ్లేచ్చుడు మా అందరినీ చంపి మీ పైన పడితే వాడి మొహం ప్రభాస నగరం వచ్చి చిచ్చురేపిన వాడికి భయమేమిటి స్వామి? విమలుడు అడిగాడు. ఇదిగో, అంతా నీ రాజు లాంటి వాళ్ళు కారు తెలుసా? నీవెప్పుడూ వాక్పతిరాజు శౌర్యాన్ని చూచి ఉండవు. వాడైతే రాని కోపంతో వాక్పతిరాజు అన్నాడు. మన శౌర్యం వాణ్ణి తరమడంలో ఉంది. ఏమిటి పిట్ట కొంచెము కొతగనము, పో పోయి మీ గోగోరాను అడగబోయి వాక్పతిరాజు శౌర్యం ఎందులో ఉందో. సామంతుడు వెంటనే లేచాడు. మా గోగోరాణాకంత గతేమిటి? మరుభూమికి ఏకైక ప్రభు అయి ఆయన అక్కడ ఉన్నంత వరకు మ్లేచ్చుడు ఎన్ని గుండెలతో ముందుకు వస్తాడు? మీరు కళ్ళు మూసుకుని గుడ్డిగా విలాసాలు అనుభవిస్తూ ఉండండి అని అంటూ ఆ ముసలిరాజు కోపంతో తన గొప్పతనాన్ని చాటుకోకముందే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సామంతుడు. ఆ గోగా వంశం అంతా ఇంతే అని గొణుక్కుంటూ, నీవు నీ రాజు దగ్గరికి వెళ్ళిపో, నా మాటకు ఎదురులేదు అన్నాడు వాక్పతిరాజు. రేపొద్దున తిరిగి మిమ్మల్ని దర్శించుకుంటా, నాలో మార్పు అంటూ రాదు, అంతా మీ చేతుల్లో ఉంది అంటూ వినయంతో నమస్కరించి లేచి నిల్చున్నాడు విమలుడు. వాక్పతిరాజు మళ్ళీ కాళ్ళు పట్టే నౌకర్లను పిలిపించాడు. సశేషం.